డాడీ ఏడమ్మా కనిపించట్లా?
డాడీ ఇప్పుడే మా రోడ్డు మీదకి వెళ్ళాడు.
దేనికి?
ఏమో మాకు తెలీదు.
ఆహా, అదే ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు, మరి ఎక్కడికి వెళ్ళాడో ఏంటో.
ఇప్పటి వరకు బయటే ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక ఏంటంటే విషయం, మరి ఆయన అయితే నన్ను అయితే రెడీ అవ్వమన్నాడు. మరి ఎందుకు రెడీ అవ్వమన్నాడు నాకైతే అర్థం కాలేదు. ఆయనేమో బయటకు వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదు. రెడీ అంటే నేను నేచురల్గా మామూలుగా డైలీ వంట చేస్తాను కదండి, అలాగే చీర కట్టుకొని ఉన్నాను అనమాట. రెడీ అంటే ఓ భారీగా అయితే రెడీ అవ్వలేదు. మరి నన్ను ఎందుకు రెడీ అవ్వమన్నానో ఏంటో అనేది అర్థం కావట్లా. బెల్ అయితే మోగుతుంది. ఎల్లమ్మ తేజ బెల్ మోగుతుంది, ఎవరు వచ్చారు? మరి దేనికి రెడీ అవ్వమన్నారు?
మా డాడీ
డాడీ వచ్చాడా? మరి దేనికి రెడీ అవ్వమన్నాడో ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదండి. మరి ఎక్కడికైనా ప్లానింగ్ ఏమైనా చేశాడా మరి అన్నది. ఇప్పుడు అయితే ఆయన అయితే వచ్చారు కదా, ఆయన్నే అడుగుదాం మరి దేనికి మరి రెడీ అవ్వమన్నాడా ఏంటో.
వచ్చేసాడు.
వచ్చాడు డాడీ.
ఏదో తెచ్చాడు వెనకాల, చెయ్యి వెనకాల ఏదో ఉంది దాసేస్తుంది.
ఏంటి నన్ను అయితే రెడీ అవ్వమన్నావు, నువ్వైతే బయటకు వెళ్ళిపోయావు, ఇప్పుడు దాకా నువ్వు రాలేదు. నేను అసలు
నాకు ఫోన్ వచ్చింది కదా, నేను ఎక్కడ బయటికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళా బయటికి ఎక్కడికి వెళ్ళి నేను అడిగి
అరగంట నుంచి వెయిట్ చేస్తున్నా. మరి రెడీ అవ్వమన్నావు, నేను మామూలుగా అయితే వంట చేసినప్పుడే చీర కట్టుకుంటానండి, నీకు తెలుసు కదా.
Hi friends, hello.
మరి ఏంటైతే విషయం ఏంటైతే?
ఏం లేదు, ఊరినే రెడీ అమ్మా అని చెప్పా.
ఊరికి నేను రెడీ అవ్వమన్నావా? డబ్బులు ఇచ్చి రెడీ అవ్వమని అయితే, డబ్బులు ఇచ్చి రెడీ అవ్వమని అయితే.
ఆ, ఆ? నీకు గిఫ్ట్ తీసుకొచ్చా.
గిఫ్టా?
ఉమ్.
చెప్పైతే ఏంటో.
నువ్వు గెస్ట్.
ఏమో, ఏం గెస్ట్ అయినా ఏమో మరి.
చెప్పానా?
చెప్పే, ఇంకెందుకు ఆలస్యం?
చెప్పేస్తున్నా,
చెప్పేసా, ఇంకెందుకు ఆలస్యం?
చెప్పేస్తున్నా.
అయ్యో
వావ్.
ఏంటి యాడ్సెన్సా?
ఆ,
adsense pin వచ్చిందా ఏంటి?
ఆ, ఇప్పుడే ఆయన ఫోన్ చేస్తే వెళ్ళాక, బయటికి వెళ్ళాక ఇప్పుడే.
ఎప్పుడొచ్చింది? adsense pin వచ్చిందండి. నేనైతే ఈ adsense pin పెట్టి కరెక్ట్గా ఇవాళకైతే 6 రోజులు అయింది. 6 రోజులకైతే వచ్చేసింది. మామూలుగా అయితే ఇది నెల రోజులు పట్టిద్దంట. మరి నాది అదే ఫస్ట్ నేను ఛానల్ పోయిందని చెప్పాను కదండి నందిని అఫీషియల్లో, దాంట్లో కూడా 7 రోజులకే వచ్చిందండి. మరి అయితే ఏమైందంటే ఇక దాంట్లో ఇలా పిన్ను కూడా తీసుకున్నాను నేను. ఇక జరిగిపోయి adsense మాకు మోనిటైజేషన్ అనేది ఆగిపోయింది అనమాట.
మనం ఊహించలేదు అంత పని జరిగిద్దని, మనం ఊహించలేదు.
కాకపోతే అది నేను సంవత్సరం కష్టపడ్డానండి.
అనుకోకుండా జరిగిపోయింది.
సంవత్సరం కష్టపడిన 11వ నెల 10 రోజులకైతే ఆ పిన్ అనేది నా చేతికైతే వచ్చింది. నేను సంవత్సరం పొడుగు కష్టపడుతూనే ఉన్నాను. అప్పుడు ఈ పిన్ అనేది నా చేతికైతే వచ్చింది. ఏం జరిగిందో ఏంటో తెలియట్లేదు కానీ మిస్టేక్ అయితే జరిగింది, జరగలేదని అని మాత్రం అనను.
జరిగింది మిస్టేక్ అయితే జరిగింది. ఇక చాలా అంటే చాలా బాధ కలిగిందండి. వారం రోజుల దాకా చాలా బాధ కలిగింది నాకు. మళ్ళీ కొత్త ఛానల్ పెట్టాను. కొత్త ఛానల్ పెట్టిన ఒక నెల రోజులకే ఇలాగ adsense పిన్ మనం పెట్టుకోవడం, పెట్టిన 6 రోజుల్లోనే ఈ adsense పిన్ రావడం అనేది చాలా అంటే చాలా నేను అసలు నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే అసలు ఆ రోజు అలా జరిగింది, ఇంక మళ్ళీ మనం మన చేతితో ఇలాంటి పిన్ అనేది ఇంకోటి చూస్తామా అని నేనైతే అనుకున్నానండి. కానీ దేవుడు ఉన్నాడు, నిజంగా చెప్తున్నాను కదా నేను, దేవుడు అనేది ఉన్నాడు. మనకి ఒకటి నష్టం జరిగిందంటే ఇంకోటి ఎమ్మటే మనకి మంచే జరిగిద్ది అన్న దేవుడు దీన్ని చూస్తే నేను బాగా అర్థం చేసుకున్నాను. మనల్ని అయితే బాగా ఆస్వాదించినట్టే ఆ దేవుడు. ఇంకోటి ఏంటంటే మీరు కూడా మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారండి, చాలా చాలా సపోర్ట్ చేశారు.
మీ సపోర్ట్ లేనిదే ఇంతవరకు రాదండి. మీ సపోర్ట్ లేకపోతే, మీ సపోర్ట్ వల్లనే ఇంత తొందరగా ఇంత ఎర్లీగా వచ్చింది మనకైతే. అంతేగాని మీ సపోర్ట్ లేకుండా అయితే అవి అయ్యే పని కాదు అసలు అది. ఎందుకంటే మీకు ఎంత రుణపడి మేము ఉంటాం దానివల్ల, అందుకోసం అని చెప్పేసి అని.
చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి. ఎందుకంటే మీకే అర్థమవుతుంది కదా, ఎందుకంటే నెల రోజుల్లో నేను మోనిటైజేషన్ అయిపోయిందండి. మోనిటైజేషన్ అయిన తర్వాత ఈ పిన్ కూడా నా చేతికైతే వచ్చేసింది. నేను నందిని అఫీషియల్లో సంవత్సరం కష్టపడ్డానండి ఈ పిన్ను నా చేతిలో పట్టుకోవడానికి. సంవత్సరం అయితే కష్టపడ్డాను. కానీ అది ఏదో జరిగిపోయింది, అయిపోయింది. ఇంకో కొత్త ఛానల్ అయితే పెట్టాను. నెల రోజులకే నన్ను అందరూ బాగా ఎంకరేజ్ చేశారండి, బాగా సపోర్ట్ చేశారు. మీ అందరికీ నేనైతే రుణపడిపోయే ఉంటాను. ఇప్పటికీ మీకు మాత్రం నేను రుణపడిపోయే ఉంటానండి.
ఎంతో రుణపడి అయితే మీకు ఉంటామండి. ఎందుకంటే మీ ఆదరణ అనేది మమ్మల్ని అంత ఆదరణ ఇచ్చారు మీరు మాత్రం మమ్మల్ని అసలు.
మీ అందరికీ మనస్ఫూర్తిగా నేనైతే నా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. చాలా అంటే చాలా thanks అండి అందరికీ కూడా. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks అండి. మనస్ఫూర్తిగా నేనైతే thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకపోతే, మీరు మా వీడియో చూడకపోతే మాకనేది ఈరోజు ఇదనేది నా చేతిలో అయితే ఉండదండి.
ఏంటిరా?
నేను మాత్రం కంపల్సరీగా చెప్తాను ఆ విషయం.
ఎందులో అయిపోద్ది.
ఎందుకంటే మీరు మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. నా ఛానల్ పోయినప్పుడు కూడా చాలా మంది అండి, చాలా మంది బాధపడుతూ నాకు కామెంట్ చేశారు. మీరు అసలు మీరు బాధపడద్దు, ఇంకో
మంచిగా చేశారండి చాలా మంది అసలు. అవును,
ఓయ్ రాయి
ఛానల్ పెట్టండి, మీరు మళ్ళీ ముందుకు వెళ్తారు, మీకు ఆ టాలెంట్ ఉంది, మీరు బాగా వంటలు చేస్తారు అని చెప్పి
అంతే ఆన్సర్ చదివి.
మీకు తొందరలోనే మళ్ళీ మీకు అయిపోతారండి, సబ్స్క్రైబర్స్ కూడా 100 వ్యూస్ వస్తాయని చెప్పేసి అన్నారు.
చాలా మంది మాకు కామెంట్ అయితే చేశారండి. చాలా వరకు సపోర్ట్ చేశారు.
ఏంటి పెన్సిల్ మంచిగా
కానీ మీరంటూ లేకపోతే ఇక్కడ మేమంటూ లేము.
సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఎప్పుడు అలాగే ఆదరిస్తూ ఉండండి మీరు మాత్రం.
అంతే అయిపోయింది
ఎందుకంటే మీకోసం మరిన్ని మంచి వీడియోలు తీసుకొస్తూనే ఉంటాం.
అయిపోయింది ఒక పేజ్
పేజ్ నెంబర్
కానీ ఈ పిన్ని రావడం అంటే చాలా గొప్ప విషయం అండి.
1 వచ్చేసా.
ఒక్కసారి చేయి జారాక రెండోసారి రావడం అనేది చాలా గొప్ప విషయం.
ఏ పేజ్?
అది కూడా తొందరగా మనకి అంత ఎర్లీగా అయితే అసలు అనుకోలేదండి. అంత ఎర్లీగా మినిమం అంటే 45 రోజులు అయిపోయినట్టుంది కదమ్మా, అంతేనా?
ఛానల్ అయితే నెల రోజులకి అయిపోయింది. మనం ఈ పిన్ని పెట్టినా మరి పెట్టాలి
71 నుంచి.
అదేలే.
కదా, మోడరేషన్ అవ్వాలి, పిన్ని పెట్టాలికి మనకు 15 రోజులు అయితే పట్టింది.
మనం ఏదైనా సరే 45 రోజులు మనకు పిన్ అయితే
సగం రాసి
నెల 15 రోజుల్లో పిన్ అయితే ఇదిగోండి చేతిలో అయితే ఉంది.
వచ్చేసింది. మనకు పిన్ అది గ్రేట్ అండి అసలు. ఎప్పుడైనా నేను ఎక్కడ ఎలా ఇంత ఎర్లీగా ఎవరికి రాలేదు నాకు తెలిసి అయితే మాత్రం.
ఈ పేజ్
అంత తొందరగా వచ్చింది మనకి, అది కూడా మీ సపోర్ట్ వలన వచ్చింది.
నేనైతే
లేదంటే అసలు ఇందాక వచ్చేది కూడా కాదు అసలు.
చూడండి, నేను చెప్తాను, నేనైతే జూన్ 11వ తారీఖున అయితే ఈ ఛానల్ పెట్టడం అనేది జరిగింది. నాకు డేట్ కూడా కంపల్సరీగా గుర్తుందండి, నేను రాసుకున్నాను కూడా, ఇదిగో ఇదే డేట్న నేను ఇప్పుడు కొత్త ఛానల్ పెడుతున్నానని చెప్పి జూన్ 11వ తారీఖున అయితే నేను పెట్టడం జరిగిందండి. ఇప్పటికి ఈ రోజుకైతే నెల 27 రోజులైతే అయిందండి. చెప్తున్నాను నేను, నెల 27 రోజులైతే అయింది.
నెల 20 రోజులు అయిందా?
27 రోజులు అయింది.
నెల 15 రోజులు అయిందా? సరే, ఓకే
నెల 27 రోజులు అయింది. ఎందుకంటే నేను జూన్ 11వ తారీఖున అయితే ఛానల్ పెట్టాను.
ఓకే ఓకే.
కాకపోతే మనకు మరి మోనిటైజేషన్ అవుతాకైతే ఈ టైం అవుతుంది కదండి, మనకి డాలర్స్ అనేది $10 అవ్వాలి కాబట్టి ఆ డాలర్స్ అవ్వడానికి కానీ ఈ పిన్ మనకు చేతికి రావడానికి కానీ మనకి ఎంత టైం అయితే పట్టిందండి. ఇక నేను అందుకే ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను, ఏమీ చేయట్లేదు. ఏదైనా సరే నాకు ఈ చేతిలో ఈ పిన్ ఉందంటే కేవలం మీరు సపోర్ట్ చేయడం వల్లే ఉంది. ఇది మాత్రం నేను గుర్తుపెట్టుకుంటానండి, నా జీవితాంతం మేమైతే గుర్తుపెట్టుకుంటాం. నందుతో అచ్చు ఛానల్ని మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్వరలోనే నేను ఫస్ట్ అమౌంట్ తీసుకొని మీకు మళ్ళీ వీడియోలో కనిపించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను నందిని అఫీషియల్లో చెప్పాను ఇదే మాట, కానీ ఈ మాట అనేది నాకు ఆ ఛానల్లో ఇక జరగలేదు,
మాట కింద ఉండిపోయింది, పని అవ్వలేదు. అది
మాట కింద ఉండిపోయింది. కాకపోతే దీనికి మాత్రం చాలా పట్టుదలతో ఉన్నాను నేను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పట్టుదలతో ఉన్నాను. కంపల్సరీగా మీకైతే త్వరలో నేనైతే అమౌంట్ తీసుకునే మీ ముందుకు వస్తాను.
ఎంత తొందరగా పేమెంట్ తీసుకొని రావాలి, అది కూడా మీ చేతిలో ఉంటుందండి, అది కూడా మీ చేతిలోనే ఉంది.
అది కూడా మీ సపోర్ట్ వల్లే ఉండిద్దండి, అది కూడా మీ చేతిలోనే ఉందండి.
అది
మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్లే ఉంది. నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు నన్ను.
ప్రతి ఒక్కరు చాలా వరకు చాలా మంచిగా ప్రతి ఒక్కరు అసలు.
ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి దానికి నాకు కామెంట్ చేస్తున్నారు, వీడియో బాగున్నా బాగోపోయినా కామెంట్ చేస్తున్నారు. నాకు బ్యాడ్ కామెంట్స్ వచ్చినా
ఒకవేళ మా వాళ్ళు ఏమైనా తప్పున్నా సరే మీరు కామెంట్ చేసి మరీ చెప్తున్నారు కాబట్టి దానివల్ల మేము కూడా సర్దుకుంటున్నామండి. నెక్స్ట్ ఇయర్ ఆ తప్పు జరగకుండా చూసుకుంటున్నాం మేము కూడా.
నేనైతే బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కూడా బాధపడట్లేదండి.
సమ్ము కాదు, CA CA.
ఎందుకంటే నాకన్నా ముందే మీరే వాళ్ళకి రిప్లై ఇచ్చేస్తున్నారు కదా, అందుకనే నాకైతే సంతోషంగా ఉంది. ఎందుకు నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బ్యాడ్ కామెంట్స్ వచ్చినా వాళ్ళే చూసుకుంటారు కదా అన్న నాకు ధైర్యం కూడా ఉంది. ఇప్పటికైతే మరి బ్యాడ్ కామెంట్స్ అయితే మొన్నటిదాకా వచ్చాయి, కానీ ఇప్పుడు మాత్రం చాలా తగ్గినాయండి, రావట్లేదు. ఇక నన్ను అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక నేనైతే చాలా అంటే చాలా సంతోషంగా చాలా చాలా ఆనందంగా ఉన్నాను ఈ పిన్ను రావడం వల్ల. మీకైతే చాలా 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 thanks అండి. నేను త్వరలోనే మళ్ళీ ఫస్ట్ అమౌంట్ తీసుకొని మీ ముందుగా మా ఆయన నేనైతే వచ్చేస్తాము. ఇక ఆలస్యం ఎందుకంటే మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను ఎంత కష్టపడతాం వల్ల మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను ఎంత కష్టపడినా నా కష్టానికి ఫలితం దక్కిందంటే మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్ల దక్కిందండి. లేకపోతే అస్సలు నాకు ఏముండేది కాదు. చాలా అంటే చాలా thanks అండి, మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఏదైనా ఉంటే కామెంట్ కూడా చేస్తున్నారండి, చాలా బాగుంది నాకు. ఏదైనా నా తప్పైనా మంచిగా చేసినా చెడుగా చేసినా మీరు కామెంట్ అనేది కంపల్సరీగా చేస్తున్నారు. నేను కూడా చేసిన వాళ్ళందరికీ రిప్లై అయితే ఇస్తున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజు అయితే నేను నమ్మలేనంత సంతోషంగా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు వరలక్ష్మి వ్రతం శుక్రవారం పూట నాకు ఈ చేతికి ఈ లక్ష్మీదేవి రూపంలో అయితే నాకైతే గిఫ్ట్ వచ్చేసింది. ఇంకా నాకు ఆనందమేనండి, చాలా చాలా ఆనందంగా ఉంది. నాకు ఇది గిఫ్ట్ రూపంలోనే నేనైతే ఫీల్ అవుతాను. ఎందుకంటే ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఆ లక్ష్మీదేవి నాకు ఇచ్చింది అనుకుంటాను నేను, కంపల్సరీగా అనుకుంటాను. ఎందుకంటే ఆ శుక్రవారం పూట మొత్తం ఘనకార్యం అండి. అసలు ఈ రోజు ఎంత మంచి రోజు అందరికీ తెలుసు. ఈ రోజు నాకు ఈ గిఫ్ట్ వస్తాం అనేది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే నేను ఈ ఛానల్లో ఇలాగే నేను ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక మా ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరికి చాలా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేనైతే రేపటి నుంచి మరీ మరీ మంచి మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా వీడియోని అయితే మా
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నువ్వు టెన్షన్ కంగారు పడమా, నువ్వు కంగారు పడమాక, వాళ్ళు కూడా కంగారు పడమాక, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్
వచ్చిన ఆనందంలో నువ్వు టెన్షన్ పడమాక.
ఎందుకు నేనేం చెప్తాను అర్థం చేసుకుంటారు. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye
bye.
నేనైతే బాయ్ చెప్పాను కదా. అయితే నాకైతే అసలు ఒక విషయం అయితే మర్చిపోయానండి. ఎందుకంటే నేను అంత దాకా రావడానికైనా, నాకు ఈ చేతిలో ఇది ఉండడానికైనా మీరెంత కారణమో, మా అక్క వాళ్ళ అబ్బాయి జాన్సన్ కూడా చాలా అంతే కారణం అండి. వాడు స్కూల్కి వెళ్ళినా కూడా అరే నాకు మోటివేషన్ అయిపోయిందంటే పాపం ట్యూషన్లో 8ంటికో ఉన్నా కూడా వచ్చేసి ఎమ్మటే అర్ధరాత్రి పూట అయినా సరే వచ్చేసి ఆ మోటివేషన్ చేయడం కానీ, నా చేతిలో ఈ పిన్ ఉండడానికి కారణం అయితే మా జాన్సన్ అండి. నేను కొత్త ఛానల్ అయితే పెడదామని అయితే అస్సలు అనుకోలే. నందిని అఫీషియల్ ఛానల్ పోయిన తర్వాత నేను అసలు ఆపేద్దామని అనుకున్నాను. అయితే వాడు అన్నాడు, పిన్ని ఎందుకు ఇంకో ఛానల్ పెట్టు, అలా పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా ముందుకు వెళ్ళిన కూడా చాలా మంది ఉన్నారు పిన్ని, నువ్వు పెట్టు, నీకెందుకు నేను ఉన్నాను, ప్రతిదీ నేను చూసుకుంటానని చెప్పి మా జాన్సన్ అయితే అన్నాడండి. సర్లే ఎందుకు వాడి మాట కాదంటాం, కొట్టేయడం, దేవుడు ఇంకో ఛాన్స్ మనకి ఇచ్చాడేమో అని అనుకొని వాడి మాటల ప్రకారమే నేనైతే ఇంకో ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. నేను పెట్టిన వాడు సపోర్ట్ వల్లే పెట్టానండి. వాడు ఎంత కష్టపడ్డాడో నాకు మాత్రమే తెలుసు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన ఛానల్కి వాడు ఎంత కష్టపడ్డాడో నాకైతే తెలియదు, కానీ మేము పెట్టిన ఛానల్కి అయితే వాడైతే చాలా చాలా కష్టపడ్డాడండి. నేనైతే ఎప్పుడూ కూడా వాడిని చాలా ఇష్టంగానే చూసుకుంటాను. ఆడంత ప్రేమతోనే మా మీద అంత ప్రేమ ఉండబట్టే మాకైతే ఈ ఛానల్ అయితే మళ్ళీ పెట్టించాడు. మా చేతికైతే ఈ కార్డు అయితే వచ్చిందండి. అసలు వాడు చూస్తే అసలు చాలా ఆనందపడతాడు. నేను ఆల్రెడీ ఇప్పుడు ఇది అవ్వంగానే వాడికి ఫోన్ చేస్తాను, చేతికి ఇది వచ్చిందంటే ఆడు ఎంత ఆనందపడతాడో తెలుసా. అసలు ఆడి కళ్ళల్లో ఆనందం నేను అసలు ఇంకా మర్చిపోలేనండి. ఎందుకంటే నందిని అఫీషియల్ ఛానల్లో ఇది రాగానే వాడి కళ్ళల్లో నేను చూసిన ఆనందం, ఆ ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది అనగానే వాడి కళ్ళల్లో నేను చూసిన బాధ నేనైతే ఇప్పటికీ మర్చిపోలేనండి. ఎందుకంటే వాడు చిన్న పిల్లోడైనా చాలా అంటే చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడినా నాకైతే ఇది అనేది నా చేతిలోకి అయితే వచ్చిందండి. నేనైతే సంవత్సరం కష్టపడ్డానని చెప్పాను కదా, ఆ సంవత్సరం కష్టంలో కూడా ఆడి కష్టమే ఎక్కువ ఉంది. నేనెంత కష్టపడ్డానో నాకన్నా డబల్ కష్టం వాడు చేశాడు. వాడు అనేది లేకపోతే ఈరోజు నాకు చేతిలో ఇది అనేది ఉండదండి. ఎందుకంటే మొన్న నేను బాధపడి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇలా ఛానల్ పోయిందంటే వాడైతే ఎంత బాధపడ్డాడు. ఆడు ఏడిపోయినండి, బాధ కూడా కాదు, ఏడుస్తూనే ఉన్నాడు. పిన్ని నువ్వెంత ఏడుస్తూనే ఉన్నాడు.
ఏడవడం కాదు, ఏడుస్తున్నాను.
పిన్ని నువ్వు అసలు ఇంత పని చేసావు ఏంటి పిన్ని, ఎంత మాకేం తెలిసింది తెలియదు కదా, ఏదో మిస్టేక్ జరిగిపోయింది. ఎందుకంటే ఆ రోజు ఇక ఎలక్షన్ టైము, ఇక పవన్ కళ్యాణ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. నేను ఉన్నది కూడా చెప్పేస్తున్నాను, అందుకే డైరెక్ట్గా. మామూలుగా అయితే నేను సినిమాలో ఉన్న షార్ట్స్ అయితే పెట్టాను. ఇక ఆ షార్ట్స్ పెట్టడం వల్ల అయితే జరిగింది. మీకు కూడా చాలా మందికి తెలుసు, చాలా మంది నాకు కామెంట్ అయితే చేశారు అలాంటివి పెట్టకూడదండి అని కూడా. నేనైతే పెట్టడం జరిగింది. అది నేను పెట్టడం కూడా ఆడు చాలా బాధపడ్డాడు. పిన్ని అసలు పెట్టకూడదు పిన్ని, పెట్టకూడదు పిన్ని, అసలు మౌంటైజేషన్ అయినా నువ్వు ఎలా పెట్టావు, పెట్టకూడదు పిన్ని అని చెప్పి చాలా అయితే చాలా బాధపడ్డాడు. నేనైతే మిస్టేక్ అయితే చేశానండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మిస్టేక్ అనేది చేస్తారు. నేను కూడా ఒకటి చేశాను, మరి ఏం చేస్తా తప్పదండి. అదే నాకు తెలియకుండానే చేశాను, నాకు తెలియకుండా చేశాను కాబట్టి నాకు దీని విలువేంటో తెలిసింది. సంవత్సరం కష్టపడితే నాకు వచ్చింది. మళ్ళీ నాకు ఇది నేను సంపాదిస్తున్నానా లేదంటే వాడు అన్నాడు, ఎందుకు పిన్ని నువ్వు మళ్ళీ పెట్టు, నువ్వు మళ్ళీ ముందుకు వస్తావు, నువ్వు వెతుకుతావు, నాకు తెలుసు, నువ్వు మళ్ళీ పెట్టు, నీ చేతిలో మళ్ళీ నేను ఇది చూడకపోతే అప్పుడు నా పేరు మార్చకుండా అన్నాడండి. సేమ్ అలాగే ఇది నా చేతిలో నెల 27 రోజులకైతే ఇదిగోండి నా చేతిలో అయితే ఉంది. వాడికి నేను చాలా రుణపడిపోయి ఉంటాను. మా అక్క వాళ్ళ అబ్బాయి అయినా మాకు చాలా ఇష్టం అండి వాడు. మా ఇంట్లో ఏదైనా సరే ఇలాగ అయిందిరా ఈ ఛానల్లో ఇలా ప్రాబ్లం ఏదైనా వచ్చిందంటే వాడు నైట్ 9 అవని 10 అవని వాళ్ళ ఇల్లు మధురనగర్లో ఉన్నా కూడా అసలు వచ్చేస్తాడు. నైట్కి నైట్ అయితే వచ్చేస్తాడు. నేను ఫోన్ చేయడం ఆలస్యం, వచ్చేస్తాడు. నేనైతే ఆడు ఇది వస్తాకి ఒక 2-3 సార్లు అయితే పోయిందండి. మేము అదే ఈ adsense పెట్టంగానే పోయిందండి. 2-3 సార్లు అయితే ట్రై చేశాడు.
ఆల్రెడీ 3 సార్లు ట్రై చేసామంటే 3 సార్లు ట్రై చేసినా అవ్వలేదు. కాకపోతే అంటే నాలుగోసారికి అయితే సక్సెస్ అయింది మనకి. దానివల్ల అప్పుడు కూడా చాలా బాధపడ్డాం. ఏంటి కొత్త ఛానల్ పెట్టాం కదా, ఛానల్ అంతా ఓకే అయింది కదా, మళ్ళీ ఇది రాకపోవడం అని చెప్పి చాలా బాధపడ్డామండి. కాకపోతే నాలుగోసారి ట్రై చేసినప్పుడు నాలుగోసారి అయితే వచ్చింది,
ఇక నేను ఇంకా అవ్వదేమోలే, ఇక మనకి అసలు ఇంత అదృష్టం మనకి లేదేమోలే, మనం యూట్యూబ్లో అసలు ఇంకా ముందుకు వెళ్ళలేమేమోలే అని చెప్పి నేనైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. నేను కూడా ఒక నైట్ అంతా నిద్రపోలేదండి. వాడు అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కష్టపడి నైట్ అంతా కష్టపడి ఈ సాధించాడనమాట.
సాధించాడు అనమాట.
సాధించి మళ్ళీ నాకు ఫోన్ చేసే పిన్ని అయిపోయింది పిన్ని అని చెప్పి నాకు చెప్తే నేనైతే చాలా అంటే చాలా ఆనందపడ్డానండి. నేనైతే మా ఆయన కానీ నేను కానీ వాడికైతే చాలా అంటే చాలా రుణపడిపోయి ఉంటాము. ఎందుకంటే చిన్నవాడు, నేను అలాంటి మాటలు అయితే అనకూడదు కాబట్టి నేనైతే అలాంటి మాటలు అంటలేదండి, చెప్తున్నాను మాట వరుసగా అయితే అంటున్నాను. ఇక వాడు మా అబ్బాయి అయినా సరే ఇక వాడు చాలా అంటే చాలా చేశాడు మాకు. ఇక మీకే తెలుస్తుంది వాడు ఎంత చేశారో, మీకే తెలుస్తుంది. పాత ఛానల్లో వాడు ఎంత బాధపడ్డాడో మీరు చాలా మంది కామెంట్స్ అనేది చేశారు. జాన్సన్ ఉన్నాడు, జాన్సన్ పాపం అంత కష్టపడినా కూడా ఏం అవ్వలేదని చెప్పి మీరు కూడా చాలా చేశాడండి. ఇక నాకు ఈ చేతికి వచ్చిందంటే ఇక మా జాన్సన్ మీద కూడా నమ్మకం వచ్చేసింది. ఆడు చెప్పిన మాట నిజమైంది. పిన్ని నీ చేతిలో మళ్ళీ నువ్వు adsense pin చూస్తావు అని చెప్పి మా ఇద్దరికైతే చెప్పాడు. బాబాయ్ నువ్వు అసలు బాధపడొద్దు, మీ చేతిలో నేను ఇదే adsense pin అనేది చూస్తారు, త్వరలోనే చూస్తారు అని చెప్పారు. అదే నిజమైంది. మా అబ్బాయికి మాత్రం ఇక నేను ఇంకా అలా ధన్యవాదాలు అవన్నీ చెప్పకూడదు కాబట్టి వాడు మాత్రం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి, ఇది మాత్రం చెప్పగలను. ఎందుకంటే మనం పెద్దవాళ్ళం కాబట్టి చిన్నపిల్లల్ని అలాగే ఇక ఆశీర్వదించాలి కాబట్టి చెప్తున్నాను. మా ఆనందమే ఆడు ఆనందంగా భావించాడు, మా సంతోషం ఆడు సంతోషంగా భావించాడు. అలాగే మా చేతిలో ఇది దొరికింది అదే ఈరోజు ఇది ఉంది కాబట్టి adsense pin మొత్తం ఆడిదయ్యానండి. ఏదైనా ఆడి కష్టమే, మా కష్టం ఎంత ఉందో
ఇది రావడానికి కారణం అయితే మా పెత్తలోడండి. అదే మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ point ఏంటంటే ఇది రావడానికి కారణం అయితే మా పెత్తలోడండి. లేకపోతే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కాదు.
అదే లోడి అని పిలుస్తారు కదా, అదే
అది లేకపోతే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కాదు మేము. ఎందుకంటే పాపం బయట మామూలుగా వెనక నుంచి ఎంతో ఆదరించేవాడు, మా ఎంకరేజ్ చేస్తూ వచ్చేవాడు అనమాట. అది అట్లా
మేము ఛానల్ పోయిందని చెప్పి నేను ఎంత బాధపడ్డానో మా అక్క కానీ మా బావ కానీ అంతే బాధపడ్డారండి. నేను ఫస్ట్ ఈ ఛానల్ ఫస్ట్ వీడియో అదే పెట్టాను. వాళ్ళు కూడా ఎంత బాధపడ్డారో మీరు కూడా చూశారు కదా. ఇక వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేయబట్టే నేను మళ్ళీ ఇలా ముందుకు వచ్చాను. మా అక్కకు కానీ మా బావకు కానీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి మనస్ఫూర్తిగా అయితే వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మమ్మల్ని మాకైతే చాలా సపోర్ట్ చేశారు. మాకు ఎంత మంచి జరిగిందంటే దానికి సగం కారణం అయితే మా అక్క మా బావ కూడా ఉన్నారండి దీంట్లో కారణం. ఎందుకంటే చాలా చాలా బాధపడ్డారు వాళ్ళు కూడా,
వాళ్ళు కూడా మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తూ వచ్చారండి వాళ్ళు.
చాలా బాధపడ్డారు. ఇంకో ఛానల్ పెట్టండి, ఇంకో ఛానల్ పెట్టండి అని.
మీరేం బాధపడమాకండి, తొందరలోనే మీరు మళ్ళీ కొత్త ఛానల్ పెట్టండి, తొందరలోనే అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారండి వాళ్ళిద్దరు అయితే మాత్రం.
అసలు నాకు
సంజు రాజు లేకపోతే మాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఫస్ట్ టైం చేసాం కదా అయిపోయింది కానీ ఇంకా డల్ అయిపోయాం.
అంటే ఇంట్రెస్ట్ అండి, ఎంత కష్టపడినా మనకి ఫలితం దక్కలేదు కదా అని చెప్పి బాధే కానీ ఇంట్రెస్ట్ వల్ల కాదండి, బాధే అని చెప్పి.
మళ్ళీ లోపు అది అది అంటే ఇంట్రెస్ట్ అంటే అదేనండి, అంత కష్టపడ్డాం, చేయి దాకా వచ్చి నోటి దాకా వెళ్ళలేని బాధతో ఇంకా కొద్దిగా డల్ అయ్యాం.
ఇక
తర్వాత మళ్ళీ వాళ్ళే పాపం చాలా ఎంకరేజ్ చేశారండి మమ్మల్ని.
అంటే యూట్యూబ్ ఛానల్ చేయడం అంటే ఎంత కష్టమో తెలుసండి. ఒక యూట్యూబర్కే తెలిసిద్దండి ఆ కష్టం అనేది.
అది అది బ్యాడ్ కామెంట్లు చేస్తారు కానీ అండి, ఒక వీడియో పెట్టి చూస్తే డైలీ వీడియోస్ పెట్టాలంటే మనకి ఎంత తలకాయ ఎంత చేయాలో ఆ ప్రాసెస్ అంతా చాలా ప్రాసెస్ ఉంటుందండి. అది డైలీ మనం వీడియో అప్లోడ్ చేయాలి అంటే అదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. అదంతా మనం చెప్పిన వాళ్ళకి అర్థం కాదు. బ్యాడ్ కామెంట్లు చేసే వాళ్ళకి మనకి అంత కష్టపడాలి. ఏదో
మనం రేపు వీడియో ఏం చేస్తున్నామంటే ఇవాళంతా కష్టపడాలండి, చెప్తున్నా కదా నేను. ఈ రోజంతా మనం కష్టపడాలి, రేపు వీడియో ఏం చేయాలని కష్టపడాలి.
అదే టెన్షన్, వీడియో వచ్చిద్దా అవ్వదా మనం అప్లోడ్ చేయాలి.
మనం అది ముగ్గురు పని అండి, ఇద్దరిది కూడా కాదు, ముగ్గురు పని.
అది
నేను వంట చేశానంటే మా ఆయన వీడియో తీయాలి, మా ఆయన వీడియో తీయాలంటే మా అమ్మాయి మా పిల్లలు కూడా సపోర్ట్ ఉంటారు. ఒక్కొక్కసారి మా అక్క వాళ్ళ పిల్లలు కూడా సపోర్ట్ ఉంటాడు.
అలా మేము అందరం కష్టపడితే కానీ ఒక వీడియో అనేది రాదండి.
ఇంటిలో బాధ కష్టపడాలి, అంతేగాని ఏదో మనం సరదాగా కామెడీ చేసినంత తేలిక కాదండి వీడియో చేయడం అంటే, మనం వీడియో అప్లోడ్ చేయడం అంటే.
మీరు కామెంట్ చేస్తున్నారు, చెయ్యొద్దు దాంట్లో కామెంట్స్, కానీ మా బాధను అర్థం చేసుకొని కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు బ్యాడ్ కామెంట్ చేస్తున్నారు, మీకు ఒక్క నిమిషం ఆనందం ఉంటుంది, మాకు రోజంతా బాధ కలిగిద్ది అనమాట ఆ కామెంట్ చూస్తే.
మీరు ఒక వీడియో అప్లోడ్ చేసి చూడండి, మీకు అంత కష్టం ఏంటనేది మీకు తెలుస్తుంది. కామెంట్ చేయడం ఏముంది, 2 నిమిషాల పని కదా.
కానీ నాకు ఇందులో బ్యాడ్ కామెంట్స్ అనేది ఒక్కరే ఇద్దరు చేస్తున్నారు, కానీ మాకు ప్రతి ఒక్కరైతే చేయట్లేదండి. ఇది మాత్రం ఒప్పుకుంటాను. మాకు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేసే మాట్లాడుతున్నారు. మాకు బ్యాడ్ కామెంట్ చేసిన వాళ్ళకు కూడా వాళ్ళే కామెంట్ చేస్తున్నారండి. ఇక ఇది మాత్రం చాలా చాలా ఆనందంగా కలుగుతుంది నాకు. ఇక ఈ వారంలో అయితే నాకు బ్యాడ్ కామెంట్స్ అనేది రాలేదు. చెప్తున్నా కదా, ఈ విషయం కూడా చెప్తున్నాను, నాకు బ్యాడ్ కామెంట్స్ కూడా చాలా తగ్గినాయి అనమాట. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక పక్క మా అక్క వాళ్ళ అబ్బాయి కారణమైతే, ఇంకో పక్క మా బాబు వాళ్ళ కారణమైతే, ఇంకో పక్క మీ ఆడియన్సే కారణం అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేనండి మెయిన్, అసలు మీరు లేకపోతే అసలు అవ్వదు, అసలు ఇంకా దాకా రాదు అసలు.
మీరే కారణం అండి, మీరే కారణం అండి.
అది
ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ఏదైనా చేయగలం, మీరు కూడా ఒక కారణం. అందుకని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మా జాన్సన్కి అయితే ఆశీస్సులతో నేను ఆడు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మాత్రం నేనైతే దీవిస్తున్నాను అనమాట. ఎందుకంటే మేమేమి ఇక అనకూడదు కాబట్టి పెద్దవాళ్ళు మనం అవన్నీ thanks అవన్నీ కూడా చెప్పకూడదండి చిన్నపిల్లవాడికి అని చెప్పి నేనైతే ఇక ఇందాక చెప్పా కదండి బాయ్, ఇది ఒకటి మర్చిపోయాను అనమాట, మళ్ళీ గుర్తొచ్చింది. మళ్ళీ మా జాన్సన్ ఉన్నాడు కదా, వాడు లేకపోతే నాకు ఈ చేతులు అనేది యాడ్సెన్స్ పిన్ అనేది రాదు కదా అని చెప్పి మళ్ళీ నేను గుర్తు చేసుకున్న మా అబ్బాయిని నేను మనస్ఫూర్తిగా నేను నా మనసుతోనే నేను ఇవన్నీ చెప్పానండి. వాడికి ఏం తెలియదు, వాడు చెప్పిన పిన్ని నా అసలు నా పేరు ఎందుకు చెప్పావు మామ, అసలు ఎందుకు అలా మాట్లాడమని అంటాడు. అయినా కూడా
నా పేరు ఎందుకు లేకపోయింది చెప్పారు, మామూలుగా సరిపోయేది కదా అంటాడు అనమాట. అది
ఎందుకండి ఒకళ్ళు మనకు సాయం చేసారంటే వాళ్ళని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు, జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
గుర్తుపెట్టుకోవాలి కాబట్టి అది
ఇప్పుడు మా అంతే,
చిన్నలైనా పెద్దలైనా సరే మనం గుర్తుపెట్టుకోవాలండి, ఎవరినైనా సరే మర్చిపోకూడదు.
చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆడు అర్ధరాత్రి వచ్చి మాకు చేసిన దాన్ని బట్టి నేను మనస్ఫూర్తిగా గుర్తుపెట్టుకొని
నేను ఎప్పుడు ఫోన్ చేసినా సరే ఆన్ the స్పాట్లో వస్తాడండి. అసలు బయట అసలు రావట్లేదు కుదరదన్న మాట ఉండదు అసలు. ఏం బాబు అంటాడు, ఉన్న విషయం చెప్తాను కనుక ఎమ్మటే వస్తాడు, బండి వేసుకుని వచ్చేస్తాడు, లేదంటే నేను ఎక్కించుకు వచ్చేస్తాను, ఏ టైం అయినా సరే వచ్చేస్తాడండి, ఇబ్బంది లేకన్నా. మనకు కూడా అంత దీనిగా ఉంటాడు అనమాట.
త్వరలో అయితే మళ్ళీ మళ్ళీ మీకు అయితే ఫస్ట్ పేమెంట్ తీసుకొని మళ్ళీ మాట్లాడదాము.
అది
ఇక అది చూసాడంటే మా జాన్సన్ అయితే కళ్ళల్లో ఇక నేను చూడలేను అనమాట, ఆడ ఆనందం నేను చూడలేను అనమాట.
<laughs>
ఆడి కోసమైనా నేనైతే ఫస్ట్ పేమెంట్ తొందరగా తీసుకోవాలండి. అలా తీసుకోవాలంటే మీరు మా వీడియోస్ కంపల్సరీగా చూడండి. మీ ఎంకరేజ్ చేస్తేనే మేము ఇంకా ఇంకా ఎదుగుతాం కాబట్టి,
మీ ఎంకరేజ్ మాకు చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేస్తేనే మేము ఇందాక వచ్చాం, ఇంకా పైకి రావాలనుకుంటే మీ ఎంకరేజ్ వలన వస్తుంది.
ఇంకా ఇంకా ఎదుగుతాం కాబట్టి
అందుకని చెప్పి మీరు ఆదరణతోనే మమ్మల్ని ఆదరించాలండి.
మీరు మళ్ళీ ఏమనుకోబాకండి, మిమ్మల్ని మాత్రం మేమైతే జీవితంలో మర్చిపోలేమండి. మీ మనస్ఫూర్తిగా నా సబ్స్క్రైబర్స్కి మనస్ఫూర్తిగా పేరు పేరున మా ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నానండి. నేనైతే ఇక రేపటి నుంచి మంచి మంచి వీడియోలే పెట్టదలుచుకున్నాను. ఇక వంట వీడియోలో చేస్తున్నాను కాబట్టి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం. లైక్ అనేది అయితే అస్సలు మిస్ అవ్వద్దు. బాయ్.
బాయ్.